Hi friends, welcome to our channel. Akash గజమయూరిని చూసి కళ్ళు తిరిగి భయపడి అలా స్పృహ తప్పి పడిపోతాడు. అందరూ నీళ్లు చల్లి లేపుతూ ఉంటారు. ఆకాష్ లెగురా, లెగు, ఏమైంది ఆకాష్ అని అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అరవింద్ వచ్చి ఏయ్ ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది, ఏంటిది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. మా తమ్ముడు ఏదో కిటికీల నుంచి చూసి భయపడి ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడండి అని చెబుతూ ఉంటుంది. అమ్మో ఏంటి ఇదొక ప్లానా? ఇదివరకు చేసినట్టే మళ్ళీ మీ ప్లాన్ ప్రకారం చేస్తున్నారా? ఈసారి మీ పప్పులేమీ ఉడకవు, జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఒక్కొక్కరిని కాల్చి పడేస్తాను, సైలెంట్గా ఉండండి అని చెప్పి బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ మాత్రం చాలా భయపడుతూ ఉంటాడు. ఇక అందరూ పాపం పిల్లలు చాలా భయపడుతూ ఉంటారు. అక్కడ అమర్, బాగి అందరూ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు ఏం చేయాలని. అమర్ మాట్లాడుతూ ఉంటాడు. బాగి మాత్రం అలా ఫారెస్ట్ ఆఫీసర్ చెప్పిన గజమయూరి గురించి తలుచుకొని భయపడుతూ ఉంటుంది. పిల్లలకి ఏమీ కాకూడదు అని కన్నీళ్లు పెట్టుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. అరు పరిగెత్తుకుంటూ ఇక్కడ ఫారెస్ట్ లోపలికి వస్తుంది. దూరం నుంచి మిస్సమ్మని చూస్తుంది. మిస్సమ్మ అంటూ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మిస్సమ్మ పక్కన నుంచొని, మిస్సమ్మ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ మిస్సమ్మకి ఏమీ వినిపించదు అరు మాటలు. అరు కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మ, మాట్లాడు, నా మాట నీకు వినిపిస్తుందా అని అడుగుతూ ఉంటుంది. కానీ మిస్సమ్మకి వినిపించదు. ఇక అరు అలా అమర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఏమండి ఏమైంది, పిల్లలు ఎక్కడున్నారండి, మీరు పిల్లల్ని కాపాడడానికి వెళ్ళలేదా, ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ అరు మాటలు ఎవ్వరికీ వినిపించవు. అమర్ మాట్లాడుతూ ఉంటాడు ఆఫీసర్ తోటి. ఇంతలో అక్కడికి మేజర్ ఆఫీసర్ వస్తారు. ఇక అందరూ సెల్యూట్ చేస్తూ ఉంటారు. బాకీ అయితే మేజర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, సార్ పిల్లలు అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. మీ బాధ నాకు అర్థమైందండి, కానీ మీరు సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి, మీరేమీ భయపడొద్దు, పిల్లలందరినీ సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని హామీ ఇస్తూ ఉంటారు. అమర్ చెప్తూ ఉంటాడు, సార్ నేను ఎన్నిసార్లు అరవింద్కి ఫోన్ చేసినా నాతో మాట్లాడట్లేదు, మీరు వచ్చాకే మీతో మాట్లాడతాడట అని చెప్పడంతో మేజర్ చెప్తూ ఉంటారు. అవును అమర్, నాతో డిమాండ్స్ అని అరవింద్ చెప్పాడు అని అనటంతో అమర్ షాక్ అయిపోతాడు. ఏం డిమాండ్ సార్ అని అడుగుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు వచ్చిందే నీకోసమట, ఈ ఆపరేషన్ చేసేదే నీకోసం, వాళ్ళు వచ్చింది కూడా నీకోసమే అమర్, వాళ్ళ ఆపరేషన్ని నువ్వు ఫెయిల్ చేసావు, వాళ్ళని అరెస్ట్ చేసావు, కాబట్టి వాళ్ళకి నువ్వు కావాలట, అందుకనే నీ మీద పగతో ఇదంతా చేస్తున్నాడు అని చెప్పడంతో అమర్ ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్స్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు.
నిన్ను వాళ్ళకి అప్పచెప్పమన్నాడు. పిల్లలు ఇక్కడికి వచ్చే ముందు నిన్నే వెపన్స్ కూడా ఏమీ లేకుండా నిన్ను వాళ్ళకి అప్పగించమంటున్నాడు అని చెప్పడంతో అమర్ అంటాడు, సరే సార్ నేను రెడీ, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పడంతో బాగి చాలా భయపడిపోతూ ఉంటుంది. అరు అంటుంది, ఏమండి వాడు అంత డేంజర్ అని తెలిసి కూడా ఎలా వెళ్తారండి, వద్దండి అని చెప్తూ ఉంటుంది. ఏమండి అంటూ బాగి భయపడుతూ ఉంటుంది. నాకేమీ కాదు మిస్సమ్మ అని ధైర్యం చెప్తూ ఉంటాడు అమర్. ఇక అప్పుడు మేజర్ అంటాడు, లేదు అమర్, నిన్ను అలా వెపన్స్ లేకుండా పంపించను, అస్సలు పంపించను, నిన్ను వాళ్ళకి అప్పగించను, ఇది చాలా రిస్కీ, టూ రిస్కీ అమర్ అని చెబుతూ ఉంటాడు. నాకేమీ భయం లేదు సార్ అని అమర్ చెప్తూ ఉంటాడు. పిల్లలు అంతకంటే పెద్ద ప్రమాదంలో ఉన్నారు సార్ అని అమర్ చెబుతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అని మేజర్ అడగటంతో బాగి చెప్తూ ఉంటుంది, ఇక్కడ గజమయూరి అనే ఒక పెద్ద పాము ఉందట సార్, ఆ పాము ఎవరిని బ్రతకనివ్వదట అని చెప్పటంతో పామేంటి అని చెప్పి మేజర్ అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ చెప్తూ ఉంటాడు, అవును సార్, ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ చెప్పారు గజమయూరి అనే పెద్ద పాము ఉందట, తన స్థావరంలోకి ఎవరు వచ్చినా అస్సలు బ్రతకనివ్వదంట, పిల్లలు ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు సార్, ఇక్కడ లోకల్ వాళ్ళందరూ కూడా చెప్పారు ఎవరినైనా సాయానికి రమ్మంటే ఎవరు రామని అంటున్నారు అని చెబుతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలాగాని అందరూ భయపడుతూ ఉంటారు. ఈ మాట విని అరు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే పిల్లలు ఇప్పుడు పాము అనే ప్రమాదంలో ఉన్నారా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే ముందు అరవింద్కి ఫోన్ చేద్దాం, ఇవన్నీ చెప్దాం, ఏమంటాడో చూద్దాం అని చెప్పి మేజర్ అరవింద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అరవింద్ దగ్గర ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇప్పుడు అమర్ని పంపించడానికి మేజర్ ఒప్పుకుంటాడనుకోండి సార్, కానీ అమర్ రాత్రి వేళ రావటం మనకే రిస్క్ సార్, ఇదివరకే చూసాం కదా అని వాళ్ళు చెప్పడంతో సరే ఏం మాట్లాడతాడో చూద్దాం అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు అరవింద్. ఏంటి మేజర్ సార్ ఏం నిర్ణయించుకున్నారు అని అడగటంతో అమర్ అయితే నేను వస్తాను, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్తూ ఉంటాడు అమర్. ఏంటి అమర్ చాలా ఉత్సాహంగా ఉన్నావు, నువ్వు వెపన్స్ లేకుండా మాకు లొంగిపోవాలి, అప్పటిదాకా పిల్లల్ని మేము పంపించము అని అనటంతో ముందు పిల్లల్ని పంపించు, నేను నీకు లొంగిపోతాను, వెపన్స్ కూడా తీసుకొని రాను, కావాలంటే నీ మనుషుల్ని పంపించు, నన్ను కాళ్ళు చేతులు కట్టేసి తీసుకురమ్మని చెప్పు, పిల్లల్ని మాత్రం విడిచిపెట్టేసే అని అనటంతో లేదు ఏ నీకు అంత పిచ్చోళ్ళగా కనిపిస్తున్నానా, పిల్లల్ని అప్పుడే విడిచిపెట్టను, నువ్వు నా దగ్గరికి వచ్చేదాకా పిల్లలు ఎక్కడికి కదలరు, ఇక్కడే ఉంటారు అని అనటంతో అమర్ చెప్తూ ఉంటాడు. లేదు అరవింద్, ముందు నేను చెప్పేది విను, ఇక్కడ గజమయూరి అనే పెద్ద పాము ఉంది, నువ్వు ఆ పాము ప్లేస్లోనే మనమందరము ఉన్నాము. మనిషి జాడ తెలిసిందో పాము విడిచిపెట్టదు, ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టదు. ముందు పిల్లల్ని పంపించేసి నువ్వు ఏం చేయమంటే నేను అది చేయటానికి రెడీ. నిన్ను మాత్రం మేము పట్టుకోము, నీ ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాము అని అనటంతో ఏంటి ఇదొక ప్లానా అని అరవింద్ అడుగుతూ ఉంటాడు. పాము పేరు చెప్పి మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా? నేనేమి అలాంటివి నమ్మను అని చెబుతూ ఉంటాడు. లేదు, నేను నిజంగానే చెప్తున్నాను, కావాలంటే ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్తో మాట్లాడు అని అమర్ చెప్తూ ఉంటాడు. కానీ అరవింద్ వినడు. ఏదేమైనా సరే నేను రేపొద్దున్నే చెప్తాను నువ్వెక్కడికి రావాలి, ఎలా రావాలో. అప్పటిదాకా అక్కడే వెయిట్ చేయండి, సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు అక్కడి నుంచి కదిలారో ఇక్కడ పిల్లల్ని ఒక్కొక్కరిగా షూట్ చేసి పంపించేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏమండి ఇప్పుడు ఎలాగా ఏం చేద్దామని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక కాసేపు అయ్యాక చీకటి పడుతుంది. అక్కడ పిల్లలందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆకాష్ ఏం చూసావురా ఇందాక అని అమ్ము అడుగుతూ ఉంటుంది. పాము చూశానక్క, నేను చాలా పెద్ద పామక్క, మన స్కూల్ అంత ఉంటుంది అని ప్రిన్సిపల్కి కూడా చెబుతూ ఉంటాడు. నిజమా, మమ్మల్ని భయపెట్టాలని చెప్తున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రిన్సిపల్. లేదు మ్యామ్, నిజంగానే మన స్కూల్ అంత పెద్ద పాము ఉంది, నేను చూశాను అని భయపడుతూ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్తున్నావంటే నిజమే అనుకుంటా, ఇంత భయపడుతున్నావంటే అని టీచర్ కూడా అందరూ భయపడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ అమర్ మేజర్కి చెప్తూ ఉంటాడు, సార్ నేను లోపలికి వెళ్దాం అనుకుంటున్నాను, ఇక వెయిట్ చేయటం నా వల్ల కాదు, పిల్లల్ని ఎలాగైనా సేఫ్గా తీసుకురావాలి సార్ అని అనటంతో అది చాలా రిస్కీ, రేపు పొద్దున దాకా ఆగుదాం, సీసీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ అరవింద్ చూస్తే పిల్లల్ని మనం కాపాడలేము అని చెబుతూ ఉంటాడు. లేదు సార్, అరవింద్ అబద్ధం చెప్పాడు, సీసీ కెమెరాలే లేవు, నిజంగానే సీసీ కెమెరాలు ఉంటే ఈ పాముని ఈ పాటికి ఎప్పుడో చూసిండేవాడు, చూడలేదు, భయపడలేదు కాబట్టి నిజంగానే అరవింద్ ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టలేదు, కాబట్టి నేను ఎలాగైనా వెళ్ళి తీసుకువస్తాను సార్ అని అనటంతో బాగి అమర్ చేపట్టుకొని చెప్తూ ఉంటుంది. ఏమండి వద్దండి అని అంటుంది. లేదు, నేను ఒక సోల్జర్ని అయ్యి ఉండి పిల్లల్ని కాపాడకుండా ఇక్కడ ఇలాగా ఒంటరిగా కూర్చున్నానంటే నేను అసలు సోల్జర్నే కాదు, ఎలాగైనా సరే నాకు రిస్క్ అయినా నేను పిల్లల్ని ఎలాగైనా అందరినీ తీసుకొని వస్తాను, అప్పుడే నేను సోల్జర్ని అవుతాను అని చెప్తూ ఉంటాడు. ఏమండి మీరు పెద్ద పెద్ద మాటలు గొప్ప మాటలు మాట్లాడుతున్నారు, కానీ మీకు ఒకటే గోల్ పెట్టుకోండి, పిల్లల్ని అక్కడి నుంచి తప్పించి కాపాడి తీసుకురావాలి, మీకు అదొక్కటే చాయిస్, వేరే ఏ చాయిస్ లేదు, అది గుర్తు పెట్టుకోండి, మీకోసం నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పడంతో నువ్వేం భయపడకు మిస్సమ్మ, జాగ్రత్తగా ఉండు, రాతో చూసుకో సార్, నేను వెళ్తాను సార్ అని అనటంతో మేజర్ పర్మిషన్ ఇస్తాడు. ఇక అమర్ టార్చ్ లైట్ తీసుకొని చీకట్లో అలా పిల్లల్ని వెతుక్కుంటూ వెళ్తాడు. అరు కూడా వెళ్తూ ఉంటుంది, పిల్లల్ని వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఒక రూమ్లో పిల్లల్ని చూసి, అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు, డాడ్ వచ్చేస్తున్నారు, మీరు భయపడకండి అని చెబుతూ ఉంటుంది. అమర్ టార్చ్ లైట్ పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక గజమయూరి వెనకాతలే అమర్ని చూసి ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఇక గజమయూరితో అమర్ ఎలా పోరాడి గెలుస్తాడో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.